BODHI ప్రేక్షకులకు నమస్సులు. ఈరోజు మన అంశం, మనం సుఖంగా ఉన్నామా లేదా సుఖంగా ఉన్నామని నిరూపించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నామా? ఈ మధ్యనే ఎవరో పంపించిన ఒక వీడియో చూశాను. ఆ వాయిస్ ఓవర్ వీడియో చూసిన తర్వాత ఎందుకు అనిపించింది ఈ వీడియోని చేసి BODHI ప్రేక్షకుల ద్వారా పది మందికి పంచే ప్రయత్నం చేద్దామని. ఈ వీడియో చేయడంలో ఆంతర్యం ఎవరిని విమర్శించడం కోసం కాదు, ప్రకృతికి దూరం అవ్వకుండా సహజంగా మనలాగా మనం బ్రతికే ప్రయత్నం చేస్తే అదే సుఖం తప్ప డబ్బిచ్చి అన్నీ కొనుక్కొని డబ్బిచ్చి రకరకాల అలంకరణలు చేసుకుంటే దానివల్ల ఎంత సుఖం వస్తుందా అన్న అంశమే ఈరోజు వీడియో. దీనికి దృష్టాంతంగా అందులో ఒక అంశాన్ని చెప్పడం జరిగింది. ఒక మల్టీనేషనల్ కంపెనీ ఒక పెద్ద డిపార్ట్మెంటల్ స్టోర్స్ను ఓపెన్ చేయడానికి ఆ ఊర్లో ఉన్న ఒక పెద్ద ఆయన్ను ఇన్వైట్ చేయడం జరుగుతుంది. ఆ ఇనాగ్రేషన్ అయిపోయిన తర్వాత ఆ పెద్ద ఆయనకి సన్మానం చేసి తర్వాత ఆ డిపార్ట్మెంటల్ స్టోర్స్ మేనేజర్ ఆయనతో చెప్తాడు, మా డిపార్ట్మెంటల్ స్టోర్స్లో సుమారు ఇరవై వేల రకాల ఐటమ్స్ ఉన్నాయి, దీంట్లో మీకు ఏది కావలిస్తే అది, ఎన్ని కావలిస్తే అన్ని తీసుకోండి, అది ఒక ప్రివిలేజ్ కింద మేము భావిస్తాం అంటాడు. దానికి ఆ పెద్ద ఆయన చిన్న చిరునవ్వు నవ్వి ఈ విధంగా అంటాడు, ఇక్కడ మీ ఐటమ్స్ చాలా వరకు చూశాను, నిజంగా బ్రతకడానికి ఇన్ని వస్తువులు అవసరమా? ఒక మనిషి జీవితకాలంలో ఇన్ని వస్తువులను అసలు వాడగలడా? ఇక్కడున్న ఎయిర్ ఫ్రెషనర్స్ని తీసుకుందాం, మన పూర్వీకులు ఆ ఎయిర్ ఫ్రెషనర్స్ లేకుండానే శ్వాస తీసుకోలేదా? అలాగే ఫేషియల్స్ చూసాం, ఆ ఫేషియల్స్ వాడకపోవడం వల్ల మన పూర్వీకులు ఏమైనా నల్లబడిపోయారా? అలాగే హోమ్ థియేటర్స్ చూసాం, హోమ్ థియేటర్స్లో కూర్చుని హోమ్ థియేటర్స్లో చూసే పూర్వకాలంలో గొప్ప గొప్ప కళాకారులంతా తయారయ్యారా? లక్షల విలువ చేసే డైనింగ్ టేబుల్స్ ఉన్నాయి, మరి డైనింగ్ టేబుల్ మీద తిన్న వాళ్ళెవరికి మోకాళ్ళ నొప్పులు రావట్లేదా? పూర్వకాలంలో మన పెద్దలంతా కింద పీట మీదే కూర్చుని భోజనాలు చేశారు కదా. అట్లాగే హ్యాండ్ వాష్లు ఉన్నాయి, హ్యాండ్ వాష్లు లేకుండా భోజనం చేసి మన పూర్వీకులంతా ఇన్ఫెక్షన్స్ మూలంగా చనిపోయారా? అలాగే రకరకాల సుగంధ ద్రవ్యాలు ఉన్నాయి. మనం సుగంధ ద్రవ్యం రాసుకున్నామని చెప్పి అది వాసన చూడడానికి ఎవరైనా మన దగ్గరికి వస్తారా, లేక మన యొక్క గుణగణాలు చూసి వస్తారా? అలాగే అనేక రకాల హెయిర్ డైస్ ఉన్నాయి. ఆ హెయిర్ డై వేయడం వల్ల మన వయసు తగ్గుతుందా లేకపోతే ఆరోగ్యం మెరుగవుతుందా? కొంగని ఒకసారి పరిశీలించి చూడండి, కొంగ ఏమైనా షాంపూ వాడుతుందా అంత నిగనిగలాడుతూ ఉండడానికి? అలాగే నెమలిని పరిశీలించింది, అది మనకలాగా ఏమైనా ముఖానికి రంగులు వేసుకుంటుందా? పిల్లినే పరిశీలించింది, అది మనకలాగా ఏమైనా క్యాట్రాక్ట్ ఆపరేషన్ చేయించుకుంటుందా? నిత్యం కష్టపడే తేనెటీగను చూడండి, అదేమి ఇన్సులిన్ చేయించుకోవట్లేదే, నిరంతరం ఆ పుష్పాల్లో ఉండే మకరందాన్ని హాయిగా గురులుతుంది. ఉదయం లెగాలంటే అలారంని రిపీటెడ్ కదా పెట్టుకుంటామే, మరి కోడి ఏ అలారం పెట్టుకుని అది ఉదయం నాలుగున్నరకే కుక్కురుకు అని అరుస్తుంది. ఇవన్నీ కూడా డబ్బిచ్చి కష్టాలు తెచ్చుకోవడం తప్ప సహజత్వానికి దూరంగా మనం బ్రతకడం వల్లే ఈ సమస్యలు వస్తున్నాయి. కరెంటు పోతే కష్టం అంటాం, ఇంటర్నెట్ బంద్ అయితే ఇంటిళ్ళ పాలిటి మీద కేకలేస్తుంటుంటాం, మొబైల్ ఛార్జర్ పాడైతే ఇంకా ప్రపంచంతో సంబంధం తెగిపోయింది అనుకుంటాం. కేబుల్ రాలేదు అంటే నానా హైరాణ చేస్తూ ఉంటాం. మేకప్ చెరిగిపోతే ఒక బాధ, మేకప్ చెరిగిపోతుందేమో అని చెప్పి ఒక బాధ, అలాగే మ్యాచింగ్ డ్రెస్ దొరకలేదని చెప్పి గొలగొల చేస్తుంటాం. మ్యాచింగ్ డ్రెస్సే కాదు, చెప్పులు కూడా అదే రంగు ఉండే స్థితిలో ఈరోజు మనం చూస్తున్నాం. పది నిమిషాల సమయంలో ఇరవై సార్లు అనేక విషయాలపై అసంతృప్తిని వ్యక్తం చేస్తూ జీవితం చాలా చిరాగ్గా ఉంది అని చెప్పి కష్టపడిపోతూ టెన్షన్ పెంచేసుకుంటూ ఉంటాం. అదే ఒక కూలి పని చేసుకుంటూ చెట్టు కింద ఆరాంగా నిద్రపోయే ఒక వ్యక్తిని మనం చూస్తే అతని ఆనందానికి ఏమి తక్కువ? అతను ఏమైనా స్లీపింగ్ పిల్స్ వేసుకున్నాడా, లేదంటే ఫోమ్ బెడ్స్ వేసుకున్నాడా? అతనిని లేపడమే కష్టం అవుతుంది, అంత హాయిగా అతను నిద్రపోతుంటాడు. మనకి నిద్ర పట్టడమే మనకి కష్టం అవుతూ ఉంటుంది. కాబట్టి మనల్ని మనల్లా, ఎదుటి వారిని మనల్లా ప్రేమించగలిగి మనమేమిటో మనం మనలాగా ఉండగలిగితే అంతకు మించిన ఆనందం ఇంకేమీ ఉండదు. సాధారణంగా మనం చేసేవన్నీ కూడా ఈ పెట్టే ఖర్చులు లేదు ఈ బ్రాండెడ్ ఐటమ్స్ అన్నీ చెప్పడం ఏంటంటే దాని యొక్క అంతరార్థం నేను సుఖంగా ఉన్నాను అని ప్రదర్శించడానికే తప్ప ఎప్పుడు కూడా సుఖంగా లేకుండా నిరంతరం మదన పడుతూనే ఉంటారు అట్లాంటి వాళ్ళు. ఎందుకంటే మేకప్ చెరిగిపోకూడదు, హెయిర్ ఫాలింగ్ అవ్వకూడదు, అలాగే గ్రే హెయిర్ కనపడకూడదు, కారుకి ఎక్కడ డెంట్ అవ్వకూడదు, అలాగే డ్రెస్కి ఎక్కడా కూడా ఏంటంటే మ్యాచింగ్ లోటు రాకూడదు. ఇవన్నీ కూడా ఏంటంటే వాటి కోసమే మనం బ్రతుకుతాం తప్ప మనకి మనలాగా బ్రతికే అవకాశం ఉండట్లేదు. దానికోసమే గీతాంజలిలో కూడా రవీంద్రనాథ్ ఠాగూర్ ఒక సంఘటన చెప్తాడు. పుట్టినరోజుకి పట్టులంగా కట్టిన ఆ చిన్నపిల్ల ఇసుకలో ఆడుకుంటే బరబరా లాక్కుపోతుంది తల్లి. ఏమ్మా ఎందుకు లాక్కుపోతున్నావు అంటే పట్టులంగా బోళంత పెట్టి కొన్నాను పాడైపోతుంది అంటుంది. అప్పుడు ఆ చిన్నారి అసహాయంగా ఆ ఇసుక వంక ఆ ప్రకృతి వంక చూస్తూ అంటుంది, ప్రకృతికి దూరం చేసే ఈ పట్టుబట్టలు, ఈ వస్త్రాలు, ఈ ఆభరణాలు నాకు వద్దు భగవాన్, వాటి నుంచి నాకు దూరం చెయ్యి అని చెప్పి. కాబట్టి ప్రస్తుత యాంత్రిక యుగంలో మనం సుఖంగా బ్రతకాలి అంటే సుఖంగా ఉండే ప్రయత్నం అంతర్ముఖులై ఆ సుఖం అనేది లోపల నుంచి రావాలి తప్ప బయట నుంచి ప్రదర్శన చేయడానికి చేస్తే అవన్నీ కష్టాలే. ఈ వీడియో మీకు నచ్చితే మీ మిత్రులకు షేర్ చేయండి. అట్లాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కండి.